చెల్లునుగాక. ఆత్మీయులందరికీ కూడాను నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని మీ అనుదిన ప్రార్థనలో మరి మీరు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అలాగే మీ కుటుంబాల నిమిత్తం కూడా నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. అందరూ కూడా నా వందనాలు. మరి ఈ సమయంలో మనం వాక్య ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 1వ మాట చదువుతాను, వినండి. ఆయన జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఈ కొండ మీద ప్రసంగం చాలా మోస్ట్ ఇంపార్టెంట్ మెసేజ్గా 3 రాత్రి పగుళ్ళు దేవుడు కూడా అక్కడ వాడబడినట్టు, అద్భుతాలు అక్కడ జరిగినట్టు ఈ కొండ మీద ప్రసంగం అయితే ఉంది. ఇందులో మొట్టమొదటిగా ఆత్మ విషయమై, శరీర సంబంధమైన విషయం కాదు, ఆత్మ సంబంధ విషయమై దీనత్వం కలిగిన వారు ధన్యులు, వారు దేవుని రాజ్యాన్ని చూస్తారని ప్రభువైన యేసుక్రీస్తు వారు వాగ్దానం చేసిన మాట. ప్రియ దైవ జనాంగమా, దేవుని యొక్క ఆలోచన గ్రహించిన బిడ్డగా, దేవుని వాక్యాన్ని గ్రహించే బిడ్డగానే ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ లోకంలో మనం చేసే యాత్ర శరీర సంబంధమైన యాత్ర కాదు. మన మనుగడ అంతా కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క అడుగుల్లో, ఆయన చూపిన మార్గంలో, ఆయన చేసే బాటలో మనం నడుస్తూ ఉన్నాం. ఈ ప్రయాణం ఆత్మ సంబంధమైన ప్రయాణం, ఆత్మ విషయమై పరిగెత్తే ప్రయాణం కనుక దీనత్వం అనేది ఎవరి యొక్క హృదయాలు దేవుని వైపు మళ్ళుతాయో, దీనులుగా అనగా ఈ లోకంలో నువ్వు ఎలాంటి వ్యక్తివైనా సరే దైవ సంబంధమైన వైపు వచ్చినప్పటికల్లాను క్రీస్తుని అంగీకరించిన తర్వాతను నీలో మొట్టమొదటగా ఉండవలసింది దీనత్వం. దీనత్వం అంటే నీ ముఖం చూస్తే జాలి కలిగే, అవతల వ్యక్తికి జాలి కలగాలి. నీలో ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క సాదృశ్యము, సారూప్యం వచ్చేలా ఆయన సారూప్యంకు మారడమే ఈ దీనత్వం. ఆయన సారూప్యంకి వచ్చిన తర్వాతను అనేకులకు నువ్వు మాదిరికరంగా కనిపిస్తావు. ఎందుకనగా ఆయన మన కొరకై త్యాగమై, యాగమై, బలియాగమై ఆయన రక్తము, శరీరము, చివరి రక్తపు బొట్టు కూడా మిగల్చకుండా ఆయన త్యాగం చేశారు.
ఆ గొప్ప త్యాగాన్ని మనము అనేకులకు ప్రకటించేవారుగా, శిలువ త్యాగాన్ని ప్రకటించిన వారుగా తన ఆత్మతో మనం పరిగెత్తాలి. తన ఆత్మ లేకుండా మనం ఎక్కడికి వెళ్ళలేము. తన ఆత్మ సహాయం లేకుండా ఎక్కడ పరిగెత్తలేము. కనుక ఆ రోజు కొండ మీద ప్రసంగించేటప్పుడు అనేక మంది అక్కడికి వచ్చినప్పుడు చెప్తున్న మాట, మీరు శరీర సంబంధాలుగా వచ్చారేమో కానీ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఆత్మ సంబంధాలుగా మీరు వెళ్ళాలి. ఆత్మ సంబంధ విషయాల్లోనే మీరు ఆలోచన చేయాలి. ఆత్మ సంబంధ విషయాలంటే ప్రేమ, సహనము, ఓర్పు, అలాగే అనేకులు అన్ని దీనత్వం కనిపించే హృదయం, సమాధానం, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహం, వ్యక్తులతో లోబడ్డం, తగ్గింపు బ్రతుకులు బ్రతకడం, హెచ్చింపు స్థితిని విడిచిపెట్టడం. నీవు ప్రజలకి కనిపించకూడదు అంతే, నీలో ఉన్న క్రీస్తుని మాత్రమే నువ్వు కనపరుచుకోవాలి తప్ప నీలో ఉన్న టాలెంట్లు, నీలో ఉన్న బలము, నీ శక్తి, నీ జ్ఞానం ఇవేవి కూడాను ఇక కనిపించకూడదు. ఆత్మ విషయమై మాత్రమే దీనుడిగా, హీనుడిగా, ఏం లేనివాడుగా దీనత్వంలో నువ్వు జీవించాలి. అందుకు ఆత్మ విషయమై దీనత్వం గలవారు మాత్రమే ధన్యత పొందుతారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు ఐశ్వర్యవంతుడు. ఈ యొక్క సృష్టికి అన్నిటికీ క్రియేటర్ ఆయన, సృష్టికర్త. ఈరోజు ఉన్నదన్నీ ఆయన కలుగు చేసినవే. కనుక దైవ సంబంధమైనటువంటి బ్రతుకులు బ్రతుకుతున్న అనేకులు, దేవుని పేరు చెప్పుకునే బ్రతికే బ్రతుకులు అనేక మంది బతుకుతూ ఉన్నారు. కానీ దీనత్వము లోపం ఉంది. దీనత్వం లోపం వల్లనే క్రీస్తుని చాలామంది అంగీకరించట్లేదు. క్రీస్తు అంటే ద్వేషం, క్రీస్తు నమ్మినవారంటే ద్వేషం, ఈర్ష్య, క్రీస్తు నమ్మినవారంటే ఒక అంటరాంతనం వల్ల చూస్తున్నారు. కారణము క్రీస్తు యొక్క ప్రేమని ప్రకటించకపోవటం. అందరము ఒకే రక్తంలో పుట్టినవారు, ఒకే రక్తం ప్రవహిస్తూ ఉంది. అది ఆదాము అవ్వ నుంచి వస్తున్న రక్తం. ఈరోజు ఈ సహోదరులు వేరే మార్గంలో ఉన్నారని నీ ఆలోచన వాళ్ళని సత్యమైన మార్గంలో నడిపించడానికి క్రీస్తు ప్రేమను పెట్టించాలి తప్ప వ్యతిరేకత, అవిశ్వాసపు మాటలు మాట్లాడకూడదు. విశ్వాసం పైన మన సహోదరులు మాట్లాడకూడదు వాళ్ళతో. నిజమైన మార్గం ఇది క్రీస్తు మార్గం. ప్రకటించే వ్యక్తికి మాత్రమే దీనుడిగా నువ్వు చెప్పాలి తప్ప, దీనత్వంలో నువ్వు రావాలి తప్ప, నా రాజ్యం వేరు నీ రాజ్యం వేరు అని యేసుక్రీస్తు అన్నారు కదా. లోకాన్ని కట్టుకుంటూ ఆయన లోక రాజ్యాల కోసం ఆయన రాలేదు కదా.
ప్రియ దైవ జనాంగమా, దీనుడుగా క్రీస్తుని ఎప్పుడైతే నువ్వు ప్రకటించే వ్యక్తిగా ఉంటావో నీలో అన్ని సమస్తము తగ్గించబడతాయి. నువ్వు దేవుని మాత్రమే హెచ్చించబడతావు, దేవుని నామాన్ని మాత్రమే హెచ్చించబడే వ్యక్తిగా నువ్వు ఉంటావు. ఆ రోజు నువ్వు తప్పనిసరిగా దీనత్వంలో బ్రతికే వ్యక్తివు. నీ ముఖం చూసిన ఎవరైనా జాలి కలిగిన ఆలోచన రావాలి తప్ప నిన్ను చూసి లోక సంబంధమైనటువంటి ఎటువంటి ఏ యొక్క ఆలోచన రాకూడదు. మందిరాలకు వెళ్తున్న మనం అనేకులకు మాదిరికరంగా ఉండాలి తప్ప మార్గాన్ని మార్చే వ్యక్తులుగా ఉండకూడదు, ఆలోచన మార్చే వ్యక్తులుగా మనం ఉండకూడదు. క్రీస్తుని ధరించడం అంటే దీనత్వంలో ఉండడం. ఈ లేఖనాన్ని బట్టి చూసుకున్నప్పుడు మనము ముందుకు వెళ్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 12వ వచనం నేను చదువుతాను. మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు కనుక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నము చేయుడి. సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తము. సంఘం అనగా ఒక పరిశుద్ధుల సమూహము, దేవుడు ఏర్పరచుకున్న పరిశుద్ధుల సమూహం సంఘం. ఇక్కడ మనం పేరు పెట్టే సంఘాలు కాదు. సంఘం అనగా దేవుడు ఏర్పరచుకున్న పరిశుద్ధమైన సమూహము. దేవుడు ఏర్పరచుకున్న ఈ సమూహం అనేది క్షేమాభివృద్ధి కలగాలి, సంఘ అభివృద్ధి కలగాలి, అనేకులు రక్షణలో నడిపింపబడాలి, అనేకులు తప్పిపోయిన వారు సరైన మార్గంలో రావాలి. సంఘాలు విస్తరింపజేసుకోవడం అంటే నీవున్న సంఘం నాకున్న సంఘం విస్తరించడం కాదు. ఇక్కడ దేవుని యొక్క రాజ్యాన్ని విస్తరింప చేయటం. సంఘం అనేది ప్రభు యేసుక్రీస్తు వారిది. ఆయన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్న సంఘం అది, ఆయన ఏర్పరచుకున్న సంఘం. ఈ సంఘాన్ని ఆయన పెంచుతూ ఉన్నారు, పోషిస్తూ ఉన్నారు. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు, పెంచుతూ ఉన్నారు, పోషిస్తూ ఉన్నారు. కనుక నువ్వు చేయవలసిన పని అనేకులకు రక్షణ సువార్త ప్రకటించే వ్యక్తిగా, అనేకులకు సంఘ క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తం నీ ప్రవర్తన, నీ మాట, నీ ఆలోచన, నీ సమస్తం ఉండాలి. మీ సంఘాల్లో విభేదాలు లేదా కుటుంబాల్లో అసమాధాన కారణాలు, కార్యక్రమాలు, సంఘాల్లో గలిబిలి, సంఘాల్లో సమాధానం లేని పరిస్థితులు అనేక ఉన్న పరిస్థితులు ఉన్నప్పటికీ కారణం ఏంటంటే నువ్వు ఆత్మ విషయమై ధ్యానం చేసే వ్యక్తిగా లేనప్పుడు అక్కడ సమస్యలు వస్తాయి.
సంఘాలు చీల్చిపోతాయి, సంఘాలు పడిపోతాయి, సంఘాలు అపవాది వెళ్తాడు. కారణము, అక్కడ శరీర సంబంధ విషయంలో హెచ్చించిన వారు ఉన్నారు, ఆత్మ సంబంధమైన తగ్గించబడిన వారు అక్కడ లేరు. ఆ రోజు ఈ కొరింథీ సంఘానికి కూడా, కొరింథీ సంఘాలు అపోస్తుడైన పౌలయ్య గారు ఆ రోజు సంఘాలు స్థాపిస్తూ అనేకులకు సరిచేస్తూ, గద్దిస్తూ, బోధిస్తూ, సరిచేస్తూ అనేక సంఘాలు కట్టారు. ఆ కడుతున్నప్పుడు మాటలే ఈ యొక్క లేఖనాలు రాసినప్పుడు ఆ సంఘాల్లో బలహీనతలు బట్టే రాశారు. సంఘక్షేమాభివృద్ధి నిమిత్తము నువ్వు మోకరించాలి, నువ్వు తగ్గించుకోవాలి, దేవునితో సమాధానం పడాలి, మనుషులతో సమాధానం పడాలి, సన్నిధిలో దేవునితో పోరాడాలి. సంపూర్ణమైనటువంటి దేవుడిచ్చిన వరాలని ముందుకు తీసుకెళ్లే వ్యక్తి నువ్వు ఉండాలి. దేవుడిచ్చిన గిఫ్ట్, ఆశీర్వాదాలు. ఈరోజు నువ్వు రక్షణలో ఉన్నావు అంటే దేవుడిచ్చిన వరం, ఆశీర్వాదం అది. ఈ ఆశీర్వాదం నువ్వు ఎంతవరకు తీసుకెళ్తూ ఉన్నావు ముందుకి, ఎంతవరకు నువ్వు దేవునిచ్చిన నీపై పెట్టిన నమ్మకాన్ని నువ్వు నమ్మకంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నావు. అనేక కుటుంబాలు ఈరోజు విచ్ఛిన్నమైపోవడం కారణము ఆత్మ విషయమై వారు దీనులుగా లేరు. శరీర విషయమై ఏమి తినదుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించదమో అనే తప్ప దైవ సంబంధమైనటువంటి దేవుని చెప్పిన మాటను బట్టి జీవిస్తామని ఒక్కరికి లేదు కదా. కొద్ది గొప్ప అక్కడక్కడ ఉన్నారు, ఆత్మ సంబంధించిన చాలా ఉన్నారు. వాళ్ళు బయట పెద్ద కనిపించరు. వాళ్ళ ఆలోచన దేవునితో సమాధానకరంగా ఉంటుంది, వాళ్ళ ప్రవర్తన సమాధానకరంగా ఉంటుంది, వాళ్ళు మాట్లాడే మాటలు, పాడే పాటలు, వాళ్ళు నడిచే నడతలు, ఆలోచనలు సమస్తం కూడా దీనత్వంగా కనిపిస్తాయి. వారు దీనులుగా ఉంటారు. కారణము, నీ సంఘ క్షేమాభివృద్ధి అనగా దేవుడు నీకు నియమించిన ఏ సంఘానికి వెళ్తున్నావో ఆ సంఘంలో ఆ సంఘం విస్తరించబడాలంటే అక్కడ ప్రతి ఒక్కరిపైన బాధ్యత ఉండాలి. ప్రతి విశ్వాసి కూడాను సంఘక్షేమాభివృద్ధి నిమిత్తం దేవుడు ఏం చెప్పాడో ఆ యొక్క తూచ తప్పక ప్రతిదీ పాటించాలి. దీనత్వం ఉన్నవారే పరలోక రాజ్యాన్ని చూస్తారని ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఆ దీనత్వం ఈరోజు నీకు ఉందా? దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చబిడ్డగా ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో చూసినవన్నీ కూడా మనకి అవన్నీ కూడా చీకటికి తీసుకువెళ్తాయి కదా. అవన్నీ శరీర సంబంధ విషయాలు.
మనం శరీర సంబంధులం కాదు కదా, ఆత్మ సంబంధులు. కనుక సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమే మనము ప్రయాసపడాలి. సంఘము క్షేమాభివృద్ధి నిమిత్తమే ప్రయాసపడాలి. దైవ సంబంధమైనటువంటి అనేక మంది కూడా ఈరోజు అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అనేక శ్రమలు పడిపోతూ ఉన్న కారణం ఏంటంటే శరీర సంబంధమైన కోరికలు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలు, ఇవి సంఘములు కూడా విస్తరించబడిపోతున్నాయి. సంఘ క్షేమాభివృద్ధి అభివృద్ధి పొందట్లేదు, కానీ ఇవి శరీర సంబంధమైన శరీరాశ, నేత్రాశ, జీవడంబం ఇవి అభివృద్ధి పొందుతూ ఉన్నాయి. క్రీస్తునే ఆ యొక్క దీనత్వము విశ్వాసుల్లో కనిపించట్లేదు. కారణము సంఘంలో ఎవరో ఒకరి ద్వారా ఆ సంఘానికి రావాలని ఆశీర్వాదమే ఆగిపోతూ ఉంటుంది. ఒక సంఘంలో 100 మంది ఉన్నప్పుడు అందులో ఒక్కరు దైవ సంబంధమైనటువంటి ఆలోచనకు వ్యతిరేకంగా జీవిస్తే ఆ సంఘానికే రావాల్సిన ఆశీర్వాదం, ఆ కుటుంబాలకు రావాల్సిన ఆశీర్వాదం అక్కడ ఆగిపోతూ రాకుండా ఆగిపోతూ ఉంటుంది. సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తం అని ఇక్కడ పౌలయ్య గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు, మనం ఆసక్తి కలగా ఉండాలి. దైవ సంబంధమైనటువంటి కార్యాలు అనేకం జరుగుతున్నప్పుడు కూడా అవి అనేక మంది గుర్తించలేని స్థితిలో కూడా చాలా మంది ఉంటారు. కనుక నీ కుటుంబంలో ఏం కొరత అయి ఉన్నదో, నీ కుటుంబంలో ఏం కొదువై ఉన్నదో, నిన్ను పోషించగల దేవుడు, పెంచగల దేవుడు సమర్థవంతుడాయను, నీకు సమస్తము అద్భుతంగా నడిపించగల శక్తివంతుడాయను, నీ పిల్లలకు భవిష్యత్తు సమాధానంగా నడిపించిన వాడు, నీ పిల్లలకు ప్రతి ఒక్క అవసరం తీర్చగల దేవుడు, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశించిన దేవుడు ఆయన. ప్రతి ఆశీర్వాదము మీకు తల ఇవ్వాలనే ఆశపడుతూ ఉన్నాడు ఆయన. కనుక సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తము, మీ కుటుంబాల క్షేమ నిమిత్తము ఎన్నైతే ఈ సంఘాలకు వెళ్తున్న కుటుంబాలు ఉన్నాయి, వ్యక్తిగా దేవుని సంబంధ అనేక మంది దేవుని యొక్క వాక్యం చెప్పే వ్యక్తిగా, దేవుని యొక్క సువార్త చెప్పే వ్యక్తిగా దీనుడిగా నువ్వు ఉండాలనే దేవుని ఆశ. దైవ సంబంధమైనటువంటి కార్యాలు అనేకం జరుగుతున్నప్పుడు కూడా అవి అనేక మంది గుర్తించలేని స్థితిలో కూడా చాలామంది ఉంటారు. కనుక నీ కుటుంబంలో ఏం కొరత అయి ఉన్నదో, నీ కుటుంబంలో ఏం కొదువై ఉన్నదో, నిన్ను పోషించగల దేవుడు, పెంచగల దేవుడు సమర్థవంతుడాయను. నీకు సమస్తము అద్భుతంగా నడిపించగల శక్తివంతుడాయను. నీ పిల్లలకు భవిష్యత్తు సమాధానంగా నడిపించిన వాడు, నీ పిల్లలకు ప్రతి ఒక్క అవసరం తీర్చగల దేవుడు, నీ కుటుంబంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశించిన దేవుడు ఆయన. ప్రతి ఆశీర్వాదము మీకు తల ఇవ్వాలనే ఆశపడుతూ ఉన్నాడు ఆయన. కనుక సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తము, మీ కుటుంబాల క్షేమ నిమిత్తము, ఎన్నైతే ఈ సంఘాలకు వెళ్తున్న కుటుంబాలు ఉన్నాయి, ప్రతి కుటుంబము దీవెన పొందేలాగున మీరు ప్రార్థనలు చేసిన వ్యక్తులుగా, దీనులుగా ప్రార్థన చేయాలని పౌలయ్య గారు ఆ రోజు సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నారు. ఇలా ముందుకు వెళ్తే 2 కొరింథీ 12వ అధ్యాయము 7వ వచనం కూడా చదువుతాను వినండి. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నల్లగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. ఇది ఎవరి మాట? సేవలో, పరిచర్యలో యేసుక్రీస్తు వారితో ఉన్న శిష్యులు కాదు ఈయన. అపోస్తలులలో ఒకప్పుడు క్రీస్తు తిరిగిన శిష్యుల్లో లేని వ్యక్తి. దమస్కు మార్గమున క్రీస్తు ద్వారా దర్శనంతో దేవుని యొక్క మహిమ పొందుకున్న పౌలయ్య గారు సౌలుగా రోమా ప్రభుత్వంలో ఆయన ఒక సైనికుడు, ఒక సైనాధిపతిగా ఉన్న వ్యక్తి, అనేకులకు ధర్మశాస్త్ర బోధకుడుగా అనేక రంగంలో ఆయన జ్ఞానానికి జ్ఞానం బోధించే వ్యక్తిగా, అనేకులకు అన్ని రకములుగా ఆయన ప్రసిద్ధమైన వ్యక్తిగా ఉన్న సౌలు క్రీస్తు ద్వారా పట్టబడిన తర్వాత ఎవ్వరు చేయని, యేసుక్రీస్తు వారితో ఉన్న శిష్యులు చేయనంత పరిచర్య, అనేక సంఘాలు కట్టిన వ్యక్తి ఈ గ్రంథంలో ఎవరున్నారంటే అది సౌలు పౌలయ్య గారు. ఆ పౌలయ్య గారు చెప్తున్న మాట తెలుసా? ఈరోజు ఏంటి చెప్తారు తెలుసా? కొన్ని కొన్ని సంఘాలు, అనేక సంఘాలు ఆ రోజుల్లో నడిచి వెళ్ళి ప్రయాసతో, ఆకలితో, వస్త్రహీనతతో నిందలతో, శోధనలతో, సమస్యలతో, జైలులో పెడుతూ, దెబ్బలు కాసుకుంటూ, దెబ్బలు, నొప్పులతో, బాధలతో సువార్త ప్రకటించి అనేక సంఘాలు కట్టి సంఘాలకి హెచ్చరిక మాటలు, ప్రేమ మాటలు బోధించిన గొప్ప సేవకులు పౌలయ్య గారు. ఆయన చెప్తున్న మాట, నేను హెచ్చిపోకుండా నిమిత్తము తన శరీరాన్ని అలగొట్టుకుంటూ ఉన్నారు. ఒకవేళ హెచ్చిపోకుండా ఉన్న నిమిత్తం అట సాతాను దూతగా ఎంచబడిందట. ఆయనకు ఒక చిన్న సమస్య ఉంది. ఆయన కండ్లు కలతలు, ఆ కలక సమస్య ఉంటుంది, కంట్లోన అనారోగ్య సమస్య ఒకటి ఉంటుంది. అది ఒక ముళ్ళు. అనేకులకు ఆయన అద్భుతమైన స్వస్థతలు చేశారు, అద్భుతమైన కార్యాలు చేశారు, అనేక మరి అద్భుత స్వస్థతలు చేశారు. కానీ తన శరీరానికి చేసుకోలేకపోయారు. తన శరీరం హెచ్చించిపోకూడదు, తన శరీరం బలపరచబడకూడదు. శరీర విషయంలో ఆయన మరి ఇంకా చనిపోయిన వ్యక్తి. కానీ ఎప్పుడైతే క్రీస్తుని ధరించాడో, క్రైస్తవంలోకి వచ్చాడు, క్రీస్తుని ధరించాడు కనుక ఆ సారూప్యంలోకి వచ్చేసాడు, దీనుడిగా మారిపోయాడు, దీనత్వంకి వచ్చాడు. అనేక మంది క్రైస్తవులు చంపిన అనేక మందిని ఆయన మాట ద్వారా, శాసనం ద్వారా నడిపించిన వ్యక్తి నా తల తీసేయండి అని చెప్పి క్రీస్తు ప్రేమను ప్రకటించి తల తీసాడు. క్రీస్తు నిమిత్తము నిందలు పడ్డాడు, శోధనలు పడ్డాడు. క్రీస్తు నిమిత్తము శ్రమలు, హింసలు, వేదనలు, ఆకలి, వస్త్రహీనత, ఆయనకేం కొదువు లేవు, ఆయనకేది కొదువు లేదు, అవన్నీ విడిచిపెట్టాడు. శరీర విషయమై ఆయన కొదువెట్టలేదు, కానీ అవన్నీ విడిచిపెట్టేశాడు. ఆత్మ విషయం వచ్చినప్పుడు కల్లా, దీనత్వం వచ్చినప్పుడు కల్లా అవన్నీ అటు సంవత్సరం వచ్చాయి, కానీ ఆశించలేదు. ఇంకా ఈరోజు సంఘాలకు వెళ్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఏమి ఇవ్వలు ఇస్తాడు, నీకు ఏ ఎందులో లోటుపాటు చేయడు. కానీ ముందుగా నువ్వు ఆయన నీతిని రాజ్యాన్ని వెతికే వ్యక్తిగా, దీనత్వం పొందే వ్యక్తిగా నువ్వు ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు దీనుడిగా ఉండు, నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దైవ సంబంధమైన బిడ్డగా నువ్వు జీవించు, దైవ ఆశీర్వాదాలు పొందుకో. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord brothers and sisters, ఈ యొక్క చిన్న చిన్న వర్తమానాలతో మీరు ఇంకా ఆశ్రయించబడాలి, అభివృద్ధి పొందాలని ఆకాంక్ష, ఆశ. కనుక ఇవి మీకు మేలుకరంగా ఉంటే, నూతనంగా ఎవరైనా చూసిన వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమపడి మనం చేస్తున్నాను. అనేకులు దీవెనకరంగా మారండి. మీ ద్వారా అనేకులు రక్షణలో నడిపించే కృప, ఆశీర్వాదాలు మీరు పొందుకోండి. ఈ ఛానల్ ద్వారా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి కుటుంబాన్ని బట్టి కూడా నేను సంతోషిస్తూ ఉన్నాను.
దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు తప్పనిసరిగా. దేవుని పని ఇది కనుక దేవుడే దీన్ని సహాయం చేయగలవాడు, శక్తిమంతుడు. ఈ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. ఆమేన్. Thank you. Praise Lord.